రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయినప్పటికీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థ, ముఖ్యంగా ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అచ్చెన్నాయుడు గారు, వీరి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ రాక్షసుల మీద అనేక పోరాటాలు చేశాయి. సోదరులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలను తీసుకొని బీజేపీ వారి మద్దతును కూడా కూడగట్టుకుని ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో చెప్పిన దానికంటే ఎక్కువ సీట్లను సాధించిన ఘనత తెలుగుదేశం పార్టీ కూటమి నాయకత్వానికే చెల్లింది. ఆ ఘనత ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు కూడా ఈ కూటమికి ఓటేసినటువంటి అంశాన్ని అందరం గమనించాలి. కులాలకి మతాలకి అతీతంగా ఆనాడు ప్రీతమ నాయకులు రాముడుగాను కృష్ణుడుగాను మనం ఇప్పటికీ మన ఇళ్లలో దైవాంశ సముద్రుడిగా పూజ చేసుకుంటున్నటువంటి ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించిన నాటి నుంచి నేటి వరకు ఈ భూమి మీద తెలుగువారు ఉన్నంత వరకు కూడా ఈ రాష్ట్రాన్ని, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజల్ని హక్కున చేర్చుకుని వారందరికీ అండగా ఉండేటటువంటి ఆలోచనతో ప్రయాణం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ రానున్న రోజుల్లో ఇంకా బాగా ప్రజలకి అంకితమై పనిచేయాలని, పనిచేస్తుందని తెలియజేస్తూ ఈ రోజున మా సోదరులు ఏలూరి ప్రసాద్ గారి కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో నూట అరవై మూడు సీట్లకు పైగా అరవై ఐదు, అది అరవై ఏడు కూడా అయ్యేటట్లుంది. నో మేమైతే అనుకున్నాం నూట అరవై ఏడు కావాలని కోరుకుంటున్నాం, అంకె సంఖ్య పెరిగేదానికి. ఈ సీట్లను సాధించిన సందర్భంలో సోదరులు ఏలూరి ప్రసాద్ గారి నాయకత్వంలో ఆయన గారి కార్యాలయంలో అనేక మంది పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరుల సమక్షంలో కేక్ కటింగ్ కార్యక్రమం, విజయోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు అనేకం ఇక్కడ జరగాలని భగవంతుడు మా సోదరులు ఏలూరి ప్రసాద్ గారికి కూడా రాజకీయంగా మంచి ఆశీస్సులు అందజేయాలని, అందజేస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు వారికి, ఇక్కడికి హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీల కూటమి ఖచ్చితంగా ప్రజా ప్రజలకు పునరంకితం అయ్యే విధమైనటువంటి పరిపాలన అందించాలని, అందిస్తారని ఆశిస్తా ఉన్నాను. జై.